ఎన్నికలు సమీపిస్తుండటంతో రాష్ట ప్రజలను కోటీశ్వర్లు చేయడానికి ఆంధ్ర రాష్ట సమితి పేరుతో కొత్త రాజకీయ పార్టీ మన ముందుకు వచ్చింది ఈ నెల ఐదు నుంచి ఆంధ్ర రాష్ట సమితి పార్టీ రాష్ట్రంలో బస్సు యాత్రను చేపట్టింది గుంటూరు జిల్లా నుంచి బయలుదేరిన యాత్ర ఇప్పటికే పలు ప్రాంతాల్లో పర్యటించి అనంతపురం చేరుకుంది ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట సమితి పార్టీ అధ్యక్షులు కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట రాజధానిలో డ్వాక్రా మహిళలకు వెయ్యి గజాల విస్తీర్ణంలో ఎనిమిది అంతస్తుల ప్లాట్లను నిర్మించి లబ్దిదారులకు ఇవ్వడం అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి రైతుకు ఐదు ఎకరాల భూమిని ఉచితంగా ఇచ్చి అందులో గంధపు చెట్లను పెంచడం తద్వారా వారిని పది సంవత్సరాల్లో పది కోట్ల రూపాయల ఆస్తి గల వారీగా చేయటం అలాగే మరిన్ని వాగ్దానాలు ప్రజలకు ఇస్తూ ప్రజల్లో ఎలా కోటేశ్వర్లు చేస్తాను అనే విషయాలు తెలిపారు నమస్కారం నిర్మించడానికి ముఖ్య కారణాలు ఆర్థికంగా ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ ఆర్థికంగా ఎదగాలి అనే ఆలోచన ముఖ్య ఆలోచన అంటే ప్రతి ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులు పెరిగింటి మా అందరూ కూడా ఆర్థికంగా ఎదిగితే కష్టాలు వాళ్ళకి బాధలు తప్పుతాయి అనే ఉద్దేశంతో ఆర్థికంగా ఎదగాలంటే ఏం చేయాలంటే మనం రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని ఆలోచన అంటే ప్రతి డోక్రా గ్రూప్ వెయ్యి ఫ్లాట్ ఇచ్చి దాని ఏడు స్టేర్లు పని పర్మిషన్ కన్స్ట్రక్షన్ చేయించుకునే విధానం కూడా కల్పిస్తే వాళ్ళకి వాళ్ళు గజం లక్ష పైన అందరూ ఆర్థికంగా ఇస్తారు అలాగే ప్రతి రేషన్ కార్డు ద్వారానే సొంత భూమి రైతులు చేసి దాని శ్రీగాంధార చంద్రముఖం నడిస్తే పది సంవత్సరాలు పది కోట్ల ఆస్తి పనులు అవుతారు ఎందుకంటే నాలుగు తరాలు పనిచేసిన ఒక ఎకరం కొనలేని కుటుంబాలు లక్షలాది కుటుంబాలు ఉన్నారు ఇంకా పేదలు అందుకోసం అన్ని ఆ విధాలుగా ఆలోచన చేసి మనం రాజకీయంగా రావాలి వచ్చి ప్రజలను ఓటు వేయండి అని అడగాలి ప్రజలు ఓటేస్తే ఖచ్చితంగా మనం అన్ని ఈ మేనిఫెస్టోలో ఉన్న అన్ని చేయగలుగుతాము ఏటా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల పైన బడ్జెట్ ఉంది దాంట్లో ట్వంటీ పర్సెంట్ మిని దానిలో మనం తీసి ప్రతి రేషన్ కార్డు సొంత ఊరు రైతం చేయటం ప్రతి డోక్రా గ్రూప్కి రాజధాని ఏ గజాలు కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయటం ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు మొత్తం చేసేయచ్చు చాలా ఈజీ పని కానీ ఇంత ఆదాయం అవుతుంది ఎక్కడైనా ఖర్చు పెడుతున్నారు ఏందో తెలియదు ఈ ప్రజలు కూడా ప్రత్యేక వీళ్ళ మీద కోపమైతే వాళ్ళకేస్తున్నారు వాళ్ళ మీద కోపమైతే వీళ్ళకేస్తున్నారు ఏరే ఏదైనా పార్టీ వచ్చిందంటే సక్రంగా చివదా నిలబడే పరిస్థితి కనిపించటం అందుకోసం ఒకటికి పది రకాలు వంద రకాల ఆలోచన చేసి ఏది ఏమైనా కానీ ప్రజల కోసం పోరాడాలి కష్టపడాలి అని చెప్పి ఆలోచనతో మనం కష్టపడుతూ ఉన్నాం అదే విధంగా మనం ప్రజలు మీరందరూ పెట్టే పెట్టుబడేది ప్రజలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు మాత్రమే ఒక్క ఓటు అట నొక్కితే మీరు కోటీశ్వరులు అవుతారు మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీసులు చేస్తారు అంత శక్తి మీ ఓటు మీ ఓటులో అంత పవర్ ఉంది అంత శక్తి ఉంది వేయండి ఆలోచించండి కొత్త పార్టీ మా ఒక కార్యకర్త రాలేదు లేకపోతే ఓటు ఆడటానికి రాలేదు లేదా స్లిప్పులు పంచడానికి రాలేదు మాకు డబ్బులు ఇవ్వాలని ఆలోచించవద్దు మనం వాళ్ళు ఇచ్చే వంద రెండు వందలు ఒక్క గంట రెండు గంట పని చేస్తే కష్టపడితే వస్తా కానీ ఓటు ఇరువై వంద రెండు వందలు కాదు ఎలకట్టలేని ఆస్తి ఆ ఓటు మరి మీరు కోటిస్లో మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటిస్ చేసేంత శక్తి ఉంది మీ ఓట్లో ఆలోచన చేసి మీరు ఓటు వేయండి మన ఏర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి మీరు కోటీసులో మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటిస్ చేయండి సీఎం పదవి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సీఎం పదవి ఎందుకంటే ఎప్పుడు ఒక కుటుంబం లేకపోతే ఒక సామాజిక వర్గంలోనే ఉంటే ఆ సామాజిక వర్గం వాళ్ళ బంధువులు బంధువులు ఫోన్ చేసుకొని సార్ హైటెక్ సిటీ కడుతున్నాం పొలం కొనుక్కొని అంటారు పది పదిహేను వేలు కొనుక్కోవటం పదం ముప్పై నలభై యాభై కోట్లు అమ్ముకోవడం వాళ్ళే సంపాదించుకుంటున్నారు పేదలు ఎన్నాళ్ళున ఓటు ఓటేస్తున్నారు పేదలు పేదలు కానీ మీరు పోతున్నారు పేదవాళ్ళలాగే మీరు పోనీ ఇవన్నీ ఆలోచన చేసి బాధేసి ప్రజలకి మనంతో మనం ఏదో చేయాలి అని నేను కష్టపడి ఈ కటికి ఎండలో కూడా ఈ ప్రజా ఎదుగుదల యాత్ర చేస్తాను దాదాపు ఇప్పుడు మేము ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాం ఇప్పుడు మన తెనాలి గుంటూరు మన రాజధానిలో నియోజక నియోజకవర్గం నుంచి ఇడుముక్కల గ్రామం నుంచి గుంటూరు తెనాలి అక్కడ నుంచి బాపట్ల ఒంగోలు నెల్లూరు అలాగే మన తిరుపతి అక్కడ నుంచి చిత్తూరు చిత్తూరు నుంచి మన పులివెందుల నిన్న పుట్టపర్తి ఈ రోజు అనంతపూర్ జిల్లా వచ్చాం ఇంకా అక్కడ నుంచి రేపు మళ్ళీ కర్నూలు వెళ్ళి అక్కడ నుంచి నంద్యాల మన నరసరావుపేట పల్నాడు జిల్లా అక్కడికి మళ్ళీ గుంటూరు చేరుకుంటాం ఆ తర్వాత అటు మళ్ళీ విజయవాడ నుంచి శ్రీకాకుళం జిల్లా దాకా మళ్ళీ అటు పోయి వస్తాం మొత్తం ఈ నెల ఐదో తారీఖు నుంచి రేపు నెల ఐదో తారీఖు వరకు ఈ ముప్పై రోజులు ముప్పై నూట యాభై నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ఈ యాత్ర చేసి ప్రజలకి ఎవరించి చెప్పుకుంటూ వస్తా ఉన్నాము ఆ తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీలు పోటీ చేపిస్తాం నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎన్నుకొని ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మంగళగిరిలో వాళ్ళకి అందరిని పిలిచి ఒక బహిరంగ సభ పెట్టి వాళ్ళకి అందరి సమక్షంలో ప్రమాణం చేపించి బీఫామ్స్ ఇస్తాం పిచ్చి పంపిస్తాం ఎందుకంటే ఎవరైనా డబ్బులు ఇస్తామన్నా పరోభా ఏదైనా పరోభాలకి లొంగొద్దు మీరు దైవ సాక్షిగా ప్రజలకి న్యాయం చేస్తామని చెప్పి బీఫామ్ తీసుకెళ్ళి నామినేషన్ వేయండి ప్రజలు ఓట్లు వేస్తారు ప్రతి డోర్ టు డోర్ ఈ పాంప్లెట్ పంచండి పంచితే వాళ్ళు ఆలోచన చేసి ఓటేస్తారు డబ్బులు కాసిపడే ప్రజలు కాదు నమ్మకం అయిన నాయకుడు కోసం ఎదురు చూస్తున్నారు మనలాంటి నాయకుడు గనక నమ్మకంగా పనిచేస్తే ప్రజలు ఓటు సిద్ధంగా ఉన్నారు అదొ నమ్మకంతో నేను ప్రజల ముందుకు వస్తున్నా ఆ తర్వాత మనకి తిరగటానికి తక్కువ టైం ఉంది కనుక ఈ నామినేషన్ వేసిన తర్వాత ఒక పది రోజు పూట సభ మధ్యాహ్నం సభ మాయట సభ పది రోజుల్లో ముప్పై సభలు స్టేట్ మొత్తం మళ్ళీ ఒక పర్యటన చేస్తే ప్రజలకు ఇవ్వరించినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా మనకు ఓటేస్తారు రేపు రెండు వేల ఇరవై నాలుగులో టీఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధికారంలోకి వస్తుంది ప్రజలందరూ కోటీసులు అవుతారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచ స్థాయిలో ఎదగాలి అన్ని విధాలుగా ఆర్థికంగా ఎదగాలి సంతోషంగా ఉండాలి ఆ విధంగా ప్లాన్ చేసుకొని మనం ముందుకు వెళ్తూనే ఉన్నాం ఖచ్చితంగా గెలుస్తాము ప్రజలు ఓట్లు వేస్తారు నమ్మకంతో కష్టపడుతా ఉన్నాం జై హింద్ జై జై భీమ్